హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర రోటి పచ్చడి చేస్తాను అనమాట. పుంటికూర రోటి పచ్చడి. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూను పల్లీలు వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత మనకు పచ్చడకు తగినట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం స్పైసీని తినేదాన్ని బట్టి కొన్ని పచ్చిమిర్చి వేసుకొని ఒక ఐదారు గాలు వేసిన నేను పెద్దవి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని చిన్న ఒక రెండు మూడు రిక్కలు చింతపండు వేసుకోవాలి. ఫ్లేవరు పులుపు అనేది కొంచెం బాగుంటుంది అనమాట. కొంచెం ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటాలు మంచిగా కొంచెం మెత్తగా మగ్గాలి. దగ్గరికి మగ్గినాయి కదా, ఇంకా ఇప్పుడు మగ్గిన తర్వాత తీసేసుకోవాలి. తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. చాలా సంవత్సరాలు నా పెళ్ళి కాక ముందుకు నూరిన రోటి పచ్చళ్ళు అయితే, ఇక పెళ్ళైన తర్వాత రోళ్ళు ఉన్నా కానీ రోటి పచ్చళ్ళు నూరడం అనేది బద్ధకం అయిపోయింది అనమాట. మళ్ళీ అదే నూనెలో ఇక గోంగూర కూడా వేసుకోవాలి. నూనె అవసరం లేదు, చాలా తక్కువ నూనెతోటి రోటి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఊరికే మిక్సీలు మిక్సీలు కాకుండా రోటి పచ్చళ్ళు కూడా రోటి పచ్చళ్ళే మంచిది అనమాట. హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏ పచ్చడి అయినా సరే. ఈ కాంచి చాలా పచ్చళ్ళు రోటి పచ్చళ్ళే వస్తాయి ఇంకా మన ఛానల్లో. అంటే మరి ఈ రోలు ఉండే ఇన్ని రోజులు పాతింటి దగ్గర ఉండే అనమాట. తెద్దాం తెద్దాం అనేసి ఇన్ని రోజులు పట్టింది. ఇన్ని సంవత్సరాల తర్వాత తీసుకొచ్చిన అనమాట. బాగుంటాయి రోటి పచ్చళ్ళు చేద్దాం అన్నట్టు. అవన్నీ చేయించుకున్న తర్వాత ఇంకా రోట్లో ఇవి టమాటా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. ఒక రెండు నాలుగైదు ఎల్లిపాయలు వేసుకోవాలి పొట్టు తీయకుండా. వేసుకొని కల్లుప్పు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. పచ్చడి ఎప్పుడైనా సరే కల్లుప్పు వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది. వేసుకొని మంచిగా నూరుకోవాలి. ఇవి ఇక పచ్చిమిర్చి టమాటా పల్లీలు కూడా మంచిగా మెదగాలి కదా, కొంచెం మెత్తగా అయ్యే వరకు నూరుకోవాలన్నమాట. మేము చిన్నప్పుడైతే మా అమ్మ పచ్చడి నూరమంటే మంచిగా మా మాదేమో కొంచెం చిన్నగా ఉండేదన్నమాట రోలు. వేరే మా చుట్టాలు అవుతారు అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ ఇంటికాడ పెద్ద ఉండేదన్నమాట, చాలా పెద్దగా ఉండేది. ఆ రోలు మీద కూర్చొని నూరేదన్నమాట. హైట్ ఉండేది, వెడల్పుగా చాలా వెడల్పు ఉండేది. ఇక వాళ్ళ ఇంటికాడికి పోయి నూరుకొని వచ్చేది. ఒక మంచిగా పది పదిహేను నిమిషాలు అయిపోయే పచ్చడి ఒక గంట సేపు నూరుకొని వచ్చేదనమాట. ఇక మా అమ్మ అయితే తిట్టేది, గింతసేపు అనవా పచ్చడి అంటే తిట్టేదంటే మా అమ్మ అయితే ఇన్ని సంవత్సరాల మా పెళ్ళి ఏమంటారు నైన్టీన్ ఎయిటీన్ ఇయర్స్కి పెళ్ళి అయింది నాది. ఒక్క దెబ్బ కూడా కొట్టలే మా అమ్మ అయితే, ఒక్క దెబ్బ కొట్టకుండా పెంచింది మమ్మల్ని నలుగురిని కొట్టలే ఎన్నడు కూడా. ఇంకా అవి నూరిన త పచ్చిమిర్చి మంచిగా దంగిన తర్వాత పుంటుకూర వేసుకొని అవి కొంచెం నూరిన తర్వాత ఉల్లిగడ్డ వేయాలన్నమాట. పచ్చి ఉల్లిగడ్డ వేసుకోవాలి, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకొని. పచ్చి ఉల్లిగడ్డతోటి గోంగూర పచ్చడి పుంటికూర పచ్చడి టేస్ట్ బాగుంటుంది అనమాట.
బాగా మంచిగా ఇట్లా నూరుకోవాలి. ఇగో నూరుకొని ఏమైనా ఉప్పు తక్కువ అయితే వేసుకోవచ్చు. నేను కొంచెం ఉప్పు వేసిన అనమాట. మళ్ళీ కల్లుప్పు వేస్తే పచ్చడి బాగుంటుంది. ఇగో మధ్యలో మధ్యలో ఇట్లా ఉల్లిగడ్డ కనబడుతుంటే టేస్ట్ కూడా, పంట కింద ఉల్లిగడ్డ తగిలితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక మంచిగా నూ ఇక నూరుకున్న తర్వాత ఒక గిన్నెలకు తీసేసుకోవాలి. ఒక ట్వంటీ రూపీస్ అనమాట ఇది గోంగూర, ఇంత అయింది ట్వంటీ రూపీస్కి. తర్వాత మళ్ళీ ఒక్క స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి, తక్కువ, చాలా తక్కువ వేసుకొని ఒక్క మిరపకాయ వేసుకొని జీలకర్ర ఆవాలు మినపప్పు వేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు ఎల్లిగడ్డలు కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని పసుపు కూడా వేయించుకున్న తర్వాత మనం పచ్చడి వేసుకోవాలన్నమాట. గోంగూర పచ్చడి ఈ పోపు వేగినాక అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి మంచిగా. ఇక బాగా కలుపుకొని ఒక గిన్నెలకి ఎత్తి పెట్టుకొని మంచి వేడి వేడి అన్నము గోంగూర పచ్చడి నెయ్యి వేసుకుని తింటే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి రోటి పచ్చడి ట్రై చేయండి.